కుంభరాశి వారికి సెప్టెంబర్ నెల ఫలితాన్ని చూస్తే శ్రమ ధన వ్యయంచే కార్య అనుకూలత. అంటే శ్రమ పడితే కానీ కార్యానుకూలత కాదు, ధనం ఖర్చు పెడితే కానీ పనులు కావు. సామాన్యమైన ఆదాయమైనప్పటికీ వెనక్కి తిరగి చూడకుండా ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తారు. తగిన ఖర్చులు సంఘంలో అపార్థాలు చేసుకునేవారు అధికమవుతారు. ఖర్చులు అత్యధికంగా ఖర్చు పెట్టామనుకోండి, బయటికి వెళ్ళి ఈయనేంది అంత చెడు ఖర్చు పెడుతున్నాడు, ఏమొచ్చిందో ఏమో అని చెప్పేసి అనుకునేవాళ్ళు ఉంటారు సహజసిద్ధంగా. అబ్బా అంత దానం చేశాడేంటయా అన్నట్టు, అంత డబ్బులు ఖర్చు పెడతాడేంటి అన్నట్టు ఉంటారు కొంతమంది. అవన్నీ లేకుండా జాగ్రత్త పడాలి. అధికారులతో అనవసరపు చికాకులు, కుటుంబంలో ఘర్షణ వాతావరణాలు సంభవిస్తున్నాయి. కాబట్టి సెప్టెంబర్ నెలలో కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్త వహించాలి. ఇవన్నీ రాకుండా అందరూ బాగుండాలి అన్న చందంగా జీవితం గడిచిపోవాలంటే స్నానం చేసే నీటిలో అదృష్ట చూర్ణం అనేటువంటిది ఉపయోగించుకోవాలి. అదృష్ట చూర్ణం చిటికి వేసుకొని స్నానం చేస్తే ఇలాంటి రుగ్మతలన్నీ కూడా పటాపంచలైపోతాయి అన్నమాట. ఇల్లు ఉప్పుతో తుడవాలి ప్రతి గురువారం, గుర్తుపెట్టుకోండి. ఇలా చేస్తే చాలా మంచిది. ఈ యొక్క రాశి ఫలితాల రీత్యా చిన్ని చిన్ని విశేషాంశాలు చెప్పడం జరిగింది. తర్వాత చివరిగా మీనరాశి.